టైర్ పంక్చర్ స్కామ్ ఎనిమిది వేలు నష్టపోయిన వ్యక్తి ఎలాగో తెలుసా? సాధారణంగా ఎప్పుడైనా బైక్ పంచర్ జరిగితే మామూలుగా వంద నుండి రెండు వందల రూపాయలు ఖర్చవుతుంది. కానీ ఓ వ్యక్తి మాత్రం పంచర్ కారణంగా ఏకంగా ఎనిమిది వేలు నష్టపోయాడు. అదేంటి అంత రేటా అంటే అది పంచర్ స్కామ్ అని తేలింది. ఒకరోజు గురుగ్రామ్లో ప్రణయ్ కుమార్ అనే వ్యక్తి తన కారు డ్రైవ్ చేస్తుండగా డాష్ బోర్డ్ పై టైర్ ప్రెషర్ వార్నింగ్ లైట్ వెలిగింది. వెంటనే దగ్గరలో ఉన్న పెట్రోల్ బంకుకు వెళ్లి టైర్ చెక్ చేయించేందుకు వచ్చాడు. పంచర్ అయిందని అక్కడ ఉన్న టైర్ షాప్ అతను దాన్ని చూసి, సార్ పంచర్ అయింది, టైర్ తీసి చెక్ చేయాలన్నాడు. టైర్ను జాక్ మీద ఎత్తి ఓ స్ప్రే బాటిల్తో సోపు నీళ్లు చల్లి బ్రష్తో రుద్ది ఓ స్క్రూ బయటకు తీసి చూపించాడు. ఆ తర్వాత మీ టైర్కు నాలుగు పంచర్లయ్యింది అని వెల్లడించాడు. ఒక్కో పంచర్కు మష్రూమ్ ప్యాచ్ చేయాలి, ఒక్కో దానికి మూడు వందలు, మొత్తం వెయ్యి రెండు వందలు అవుతుందన్నాడు. ప్రణయ్కి ఎక్కడో అనుమానం వచ్చింది. వెంటనే అక్కడ రిపేర్ చేయించకుండా ఓ ప్రొఫెషనల్ టైర్ షాప్కు తీసుకెళ్లాడు. అక్కడ టెక్నీషియన్ చెక్ చేసి ఒక్క పంచర్ మాత్రమే ఉందని చెప్పాడు. మిగతా మూడు కూడా ఎక్కడో చెక్కినట్లున్నాయని వెల్లడించాడు. అవన్నీ కూడా ఓ టూల్ ద్వారా పంచర్ చేసినట్లుగా ఉన్నాయన్నాడు. ఆ క్రమంలో ఓ చిన్న టూల్ చూపించాడు. అది వాళ్ళు స్కామ్ చేసే సమయంలో ఉపయోగించే టూల్ అని పేర్కొన్నాడు. చెక్ చేస్తున్నట్లుగా నటిస్తూ ఆ టూల్తో కొత్త పంచర్ చేస్తారని వెల్లడించాడు. దీని గురించి ప్రణయ్ తన ఇన్స్టాగ్రామ్లో తన అనుభవాన్ని షేర్ చేస్తూ ఓ వీడియో కూడా పోస్ట్ చేశాడు.